Hello everyone, welcome back to our channel. Morning times ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలాగ రవ్వ పొంగనాలని ఒకసారి ట్రై చేసి చూడండి. రుబ్బే పని లేకుండా, అసలు పప్పు నానబెట్టే పని లేకుండా ఇన్స్టెంట్గా ఇలాగ రవ్వ పొంగనాలని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు రవ్వని, బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ రవ్వని వేసుకోవాలి. ఇలాగ వేసి మూత పెట్టుకొని బాగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. చూడండి, ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒకటి ఆలుని ఇలాగ తొక్క తీసేసి కడిగి ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వాటర్ని వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల సేపు నాననివ్వాలి. ఉప్పు ఖచ్చితంగా వేయాలండి. బంగాళదుంప మనం వేసాం కాబట్టి బ్లాక్ అవుతుంది కాబట్టి కొంచెం ఉప్పు వేస్తే వైట్గానే ఉంటుంది పిండి. ఇప్పుడు ఇందులోకి ఒకటి కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే ఒక టమాటాని ఇలాగా సన్నగా కట్ చేసి ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒకటి క్యారెట్ని తురిమి ఇందులోకి వేస్తున్నాను. చాలా బాగుంటుంది ఇలాగ వేస్తే. ఈ పిండిలోకి వీటన్నిటిని వేసుకోవాలి. అలాగే ఇందులోకి క్యారెట్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే కొద్దిగా వంట సోడాని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకు దోశపిండి కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, అలాగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ పడితే వేసుకోవచ్చు, కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పొంగనాల పెన్నం పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలాగా గుంత పొంగనాల్లాగా వేసుకోవాలి. వీటిని పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపొచ్చండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా నచ్చుతాయి వాళ్ళకు. చాలా హెల్దీ రెసిపీ కాబట్టి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా వీటిని చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా వేసుకున్న తర్వాత పిండి రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని రెండు సైడ్ల మంచిగా కాలనివ్వాలి. చూడండి, ఇలాగా మొత్తం అన్నిటినీ తిప్పుకుంటూ రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వీటిని చక్కగా కాలనివ్వాలి.
బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలాగ ఇన్స్టెంట్గా రవ్వ పొంగనాల్ని ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఒక 10 మినిట్స్లో ఈ రెసిపీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటాయి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇలాగ రెండు వైపున గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాలనివ్వాలి. ఇవైతే కాలిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వీటిని తీసేసుకోవాలి. ఇలానే అన్నిటినీ తీసుకోవాలి. చూడండి, ఇలాగ అన్నీ తీసిన తర్వాత మళ్ళీ ఆయిల్ వేసి ఇందులోకి సేమ్ గుంత పొంగనాల్లాగా వేసుకోవాలి. చూడడానికి చాలా ఈజీగా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మిగతా పిండిని కూడా ఇలానే పొంగనాల్లాగా వేసుకోవాలి. మరి కొన్ని రోజులలో మార్నింగ్ స్కూల్ అనేది స్టార్ట్ అవుతాయి కాబట్టి అప్పటికప్పుడు పిల్లలకి ఈజీగా అయిపోయే ఈ ఇన్స్టెంట్ రవ్వ పొంగనాల్ని ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా ఈజీగా అయిపోతుంది, అలాగే టేస్టీగాను ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటాయి. చూడండి, ఇలాగా వేసుకొని మళ్ళా రెండు వైపులా తిప్పుకుంటూ కాలనివ్వాలి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా ఒకసారి చూసిన వారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. అలాగే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం లేదు. ప్లీజ్ చూసేవారందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. చూడండి, ఇలాగా రెండు వైపులా బాగా కాలనివ్వాలి. చూడండి, మంచిగా కాలిపోయాయి ఇవి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ ఇన్స్టెంట్ రవ్వ పొంగనాలు రెడీ అయిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఎలా ఉన్నాయో మీకు నచ్చితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి, ఇలాగా అన్నిటినీ తీసుకోవాలి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయండి ఈ ఇన్స్టెంట్ రవ్వ పొంగనాలు. మరి మీరు ట్రై చేసే చూస్తారా? అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చాయో నాకు ఒక చిన్న కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియో చూడడానికి మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.